అసలు లైట్లు కూడా వెలగట్లేదండి. ఏం చాలా ఇబ్బంది పడిపోతున్నారండి.
మీ
లైన్ మ్యాన్ చెప్పిన మా డిపార్ట్మెంట్ కాదంటున్నారు అన్నయ్య.
వైర్లు కూడా మనం వచ్చి మనం వచ్చి టూ మంత్స్ బ్యాక్ వేయించాం కదా తల్లి,
అన్నయ్య మాకేమొద్దన్నయ్య
ఒక నిమిషం ఒక నిమిషం మరలా మీరు అక్కర్లేదు, మీరు లెగవండి.
మాకు నీళ్లు రోడ్లు అన్నయ్య. కాలేజీ పిల్లలు కూడా యాతన పడిపోతున్నారు అన్నయ్య. మా అబ్బాయిలు, మా అబ్బాయి డెవలప్మెంట్ అవ్వాలని డిప్యూటీ సీఎం కాదు, సీఎం అవుతా అన్నయ్య.
ఒకళ్ళు ఒకళ్ళు
అన్నయ్య సీఎం అవుతావు అన్నయ్య. మళ్ళీ నాకు మాకు.
చేస్తాం చేస్తాం. ఇక్కడ మొత్తం డిస్ట్రిక్ట్ మొత్తం మీద ఎక్కడ ఇక్కడ హెక్టార్సా మీరు అనేది?
రేపు పొద్దులకి మొత్తం సినారియో మారిపోతుంది సార్. మాకు ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ దాటేసింది. It is history of nineteen eighty seven eighty seven తర్వాత ఫస్ట్ టైం అట్లా ఎంత ఇన్ఫ్లో
అన్నీ ఒకసారి పర్యటించాలి, ఒకసారి అన్ని కాలనీస్ అన్ని.
చేసి తర్వాత మీకు నిధులు లేవన్నారు కాబట్టి పంచాయతీలో తర్వాత వచ్చిన తర్వాత బ్రిడ్జ్ చేయొచ్చు అన్న.
ఫస్ట్ ఏం కావాలి?
ఫస్ట్ తాత్కాలికంగా రోడ్డు కావాలన్న, తాడిపత్రి నుంచి వచ్చి రోడ్డు ఉందన్న, అది ప్రస్తుతానికి
బ్యాక్ తాడిపత్రి నుంచి వచ్చే రోడ్డు సార్.
బ్రిడ్జ్ వచ్చే లోపు అది అది బెటర్.
అది చేయించండి అన్న. తర్వాత ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ వాటర్ లేదన్న సప్లై. నెక్స్ట్ వచ్చేసి కమిషనర్ అనేది ఇక్కడ రెస్పాన్స్ లేదన్న నేను చెప్తాను. నా ప్రాణం ఉండి నా ప్రాణం
Okay okay.
ఓకే.
తీయించానండి, రెస్పాన్స్ లేదండి. ఈనాటి వరద వచ్చిందండి. ఇన్ఛార్జ్ గారు గొల్లపల్లి బాబీ గారు, మన బల్రెడ్డి గంగబాబు గారు, మన బస్స చిట్టిబాబు గారు, ఈయన వీళ్ళందరూ కలిసి ఇక్కడ నేతృత్వంలో ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారండి.
దేనికన్నా ఇక్కడ ఉండవలసింది వచ్చి పది మందిని చూసుకుని ఎలా ఉన్నారు మీరు, ఏ విధంగా ఉన్నారు అప్రమత్తం చేయాలి కదా సార్. ఎండి గారి మీద, ఇన్ఛార్జ్ గారి మీద వదిలేస్తే ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
Sir sir actually posted duty చేశారని actually there is issue with commissioner sir. కానీ ఇప్పుడు ఫ్లడ్ మొత్తం సార్ అక్కడ విజయవాడలో ఉన్నారు సార్.
మొన్న గొడవ తర్వాత వెళ్ళిపోయారా?
సార్ ఏంటంటే సార్ మెయిన్ ఇక్కడ రాజకీయం ఏంటంటే సార్, రెండు వేల పద్నాలుగు నుంచి ఉండే కార్యకర్తలు ఎవరు పట్టించుకోవట్లేదు సార్. చెప్తున్నాను
చెప్పు చెప్పు
ఏంటి సార్, నేను రెండు
పడిపోతా పడిపోతా. నువ్వేం చేస్తున్నావు?
ఉండమన్నారన్న సారు, సార్ ఉండమన్నారు.
మాకు తాడిపెత్తికి గొలపరోళ్ళకి మధ్యలో పడిచేసారన్న. నీరు కొద్ది నీరు రావచ్చు, చాలా బాధలు పడుతున్నాం. తాడిపెత్తికి గొలపరోళ్ళకి మధ్యలో పడిచేసారన్న. మాకు ఏ దారి
నేను చెప్పింది ఇదే.
అదే అన్న, అంటే ఏంటంటే అన్న.